నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Chandu Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సరే, విజయసాయి రెడ్డి అసలు ఆయన ఇప్పుడు ఎందుకు బయట తిరుగుతున్నాడో ఎవరికి అర్థం కావట్లేదు. ఎప్పుడు జైలుకి వెళ్తాడో కూడా తెలియట్లేదు. అంటే ముఖ్యంగా దేని గురించి మాట్లాడాలి అనుకుంటే, Chandrababu నాయుడు గారు జైలుకి వెళ్ళడానికి ముఖ్య కారణమైన ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు అమ్మాయిలు, అంటే శాంతి సిస్టర్స్. శాంతి గురించి మనం ఒక న్యూస్ విన్నాము ఆల్రెడీ. ఇప్పుడు మళ్ళీ శాంతి సిస్టర్స్ నే వాడుకొని ఎలాంటి తప్పిదానికి పాల్పడ్డాడో మనం అందరం చూసాం. ఏంటి అసలు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆడపిల్లలతో వ్యాపారాలు ఏంటి?
అంటే ఇక్కడ ఒకటండి, ఇందుగలడు అందు లేదు అని ఎందెందుకు వెతికినా విజయసాయి రెడ్డి కనపడుతున్నాడు.
అవును,
ఏ టూ జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై రెండు కేసుల్లో కూడా ఆయన ఏ టూ. మొన్న పోర్టు అక్రమంగా లాక్కున్న దాంట్లో కూడా ఏ టూనే.
అవును.
తర్వాత శాంతితో శాంతి ఎండోమెంట్ కమిషన్ ఉన్నప్పుడు అక్కడ అన్నీ కూడా ప్రభుత్వ భూములు, ఎండోమెంట్ ల్యాండ్స్ కూడా ఆయనే తీసుకుంది. వాళ్ళ బ హస్బెండ్ మా ఆవిడ జీతకం లక్ష రూపాయలండి, ఇరవై ఐదు కోట్లు సంపాదించింది, ఎలా సంపాదించిందో విచారించమని భర్తే లోకేష్ బాబు గారిని వచ్చి అడుగుతున్నాడంటే ఏ విధంగా? ఇదంతా ఒక ఎత్తు. సరే, ఆమె గురించి ఎవరు మాట్లాడకూడదని కోర్టుకు వెళ్ళింది, స్టే తెచ్చుకుంది, సరే పక్కన పెడదాం.
అవును.
ఆ శాంతితోనే అయిపోయిందని అందరూ అనుకున్నారు. ఆరు మాసాలు తిరగకముందంటే తిరగక ముందే ప్రియాంక అనే ఆమె వచ్చింది, శాంతి సిస్టరు. ఇంకొక ఆమె ప్రియదర్శిని, ఆమె కూడా ఒక సిస్టరే.
అవును.
ఈ మూడు సిస్టర్లని అడ్డం పెట్టుకొని రాజకీయంగా తన ప్రలోభాల కోసం ఆ ఆడపిల్లల్ని కూడా ఉపయోగించుకున్నారంటే రాజకీయంగా Chandrababu నాయుడిని దించడానికి, తన అక్రమాస్తులు సంపాదించుకోవడానికి ఏ స్థాయిలో వెళ్ళారో మనం అర్థం చేసుకోవచ్చు. విజయసాయిరెడ్డి చార్టెడ్ అకౌంట్ చదువుకున్నాడా లేకపోతే ఏం చేశాడు? ఎప్పుడు కూడా ట్వీట్స్ విరుచుకుపడి పావలా స్టార్ అని Pawan kalyan, రామోజీరావు గారు లాంటి పెద్దవాళ్ళని రాము అని, Chandrababu నాయుడిని విమర్శిస్తా ఇన్ని రకాలుగా మాట్లాడిన ఈ వ్యక్తి ఈ రోజున మళ్ళీ fibre grid case.
అవును.
Fibre grid ఏంటండి? టీవీ, తర్వాత ఈ మూడు వ్యవస్థలు, నెట్ నెట్ కూడా ఆ ఫైబర్ నెట్, ఈ కనెక్షన్స్ అన్నీ కూడా ఒకే చోటకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ రోజున రెండు వేల పద్నాలుగులో Chandrababu నాయుడు గారు తీసుకొచ్చారు.
అవును, నెట్కి సంబంధించి ఫైబర్ నెట్.
అది దాన్ని తీసుకొచ్చినప్పుడు అప్పుడు ప్రజలు చాలా ఆకర్షితులయ్యారు. మొత్తం ఒకే బోర్డులో ఉండదు కదా అని చెప్పి ఉద్దేశంతో ఇంటర్నెట్ కనెక్షన్ కూడా పది లక్షలు తీసుకున్నారు. దానికి పది లక్షల మంది జనం. మరి పది లక్షలు అయిన తర్వాత ఇంకో ప్రభుత్వం వస్తే ఎంత పెరగాలి? ఐదు సంవత్సరాలు ఇంకో పది అవ్వాలి.
అవును.
ఎన్ని అయినాయో తెలుసా? రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం వచ్చేసరికి ఐదు లక్షలు తగ్గిపోయింది.
అంటే ఎంత దారుణమైన పరిస్థితి చూడండి. దీన్ని ప్రతిదీ వ్యాపారమే. మధుసూదన్ రెడ్డి అని దానికి ఎండి, ఆయన ఇష్టానుసారంగా వివరించాడు. అంటే అవినాష్ రెడ్డి, విజయసాయి రెడ్డి ఎవరు చెప్తే వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చేశారు. నలభై లక్షల శాలరీస్ నుంచి కోట్ల రూపాయల శాలరీస్ పెంచేశారు. ఆదాయం లేదు, కనెక్షన్స్ తగ్గిపోయినాయి. కానీ యథేచ్ఛగా చివరికి ఏ స్థాయికి వెళ్ళారంటే అండి, వ్యూహం సినిమా తీశాడే ఒక దర్శకుడు ఉన్నాడు తెలుసు కదా, ఎవరు?
అవును, ఓకే, వర్మ గారు.
యో వర్మ గారు. ఆ వర్మ గారు చట్టం నుంచి తప్పించుకోవడం శతవిధాల ప్రయత్నం చేసి ఏదో బే బెయిల్ తెచ్చుకున్నాడు, అరెస్ట్ కాకుండా.
అవును అవును,
దీంట్లో తప్పదు. దానికి రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఇచ్చారు ఈ ఫైబర్ గ్రిడ్ నుంచి, తెలుసా మీకు?
ఫైబర్ నెట్ నుండి.
అది కూడా బివి రెడ్డి దాని చైర్మన్ ఆరోపించాడు. ఆధారాలు కూడా ఉన్నాయి ప్రభుత్వం.
ఓకే,
అంటే వీళ్ళు సినిమాలు తీసుకోవటం, ఆ సినిమాలో Chandrababu నాయుడిని విలన్గా, జగన్మోహన్ రెడ్డి గారిని హీరోగా, ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్ము.
ప్రజల సొమ్ము.
ఏ స్థాయికి వెళ్ళారో మీరు అర్థం చేసుకోవచ్చు. దాంట్లో ఒక లోకేష్ని, Pawan kalyan గారిని, కేపాల్ ఇటువంటి వాళ్ళని బఫూన్లుగా చూపించారు.
అవును
అంటే ఇటువంటి సినిమాలకు కూడా ఎవరి సొమ్ము ఇస్తారు అంటే ఏ స్థాయికి వెళ్ళిందో మనం. యాభై రెండు రోజులు జైలు చూపించారు స్కిల్ డెవలప్మెంట్లో.
అవును,
దీంట్లో కూడా రెండు వేల కోట్లు ఏదో అవినీతి జరిగినట్టుగా ఈ ప్రియాంక ద్వారా పేపర్స్ తెప్పించుకొని, పేపర్స్ కొన్ని మాయం చేసేసి, Chandrababu నాయుడు గారి సంతకాలు ఫోర్జరీ చేసి రకరకాలుగా కేసు ఇరికించాలనుకున్నారు. యాభై రెండు రోజులు జనరల్ రాజమండ్రి జైలు నుంచి బయటకు రాడు అనుకున్నారు. ఇంకోటి చిత్తూరులో ఒక కేసు పెట్టాలనుకున్నారు, అంగళ్ళ కేసు, ఇంకోటి ఫైబర్ గ్రిడ్ కేసు, ఇలాంటి అనేక రకాలు పెట్టాలనుకున్నారు.
అవును,
కానీ ఆయన వెనక ఒక హస్తం ఉంది. ఎవరు? పవన్ ఉన్నాడు, కూటమి గెలిచింది, వాళ్ళు పదకొండు సీట్లుగా పరిమితమయ్యారు. ఇదేంటంటే ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే అండి, కేబుళ్ళు ఇది ఒకటి కదిపితే ఇక్కడ చూసినా ఈ వైసీపీ అరాచకాలే. ప్రకృతి సంపదను కొల్లగొట్టారు, కొండల్ని తొలిచి ప్యాలెస్లు కట్టుకున్నారు, ఇసుక మాఫియా, ల్యాండ్ మాఫియా, చివరికి మద్యం సిండికేటు. ఏం మిగిల్చారు మేడం? ఏమన్నా మీకుందా, గుర్తుందా? మీ గోదావరి జిల్లాలో అమ్మాయిగా మీరు కూడా, మరి గోదావరి జిల్లాలో సస్యశ్యామలంగా ఉన్న గోదావరి జిల్లాలో పక్కనున్న కాకినాడ పోర్టు కూడా అక్రమంగా నలభై ఎనిమిది వేల కోట్లు ఈ రోజు వరకు అక్రమంగా బియ్యం సరఫరా అయినాయి అంటే పోర్టులు వదల్లా, ప్రకృతి సంపదని వదల్లా, పంచభూతాల్ని వదల్లా,
ఖచ్చితంగా. అవును, గోదావరి అమ్మాయిని. అవును, అన్నిట్లోనే విజయసాయి రెడ్డి గారు మళ్ళీ చే వేలు పెట్టారు.
అంతే కదండి. కాబట్టి
కానీ నాకు ఒకటి అర్థం కాలేదు సార్, అంటే ఒక గవర్నమెంట్ జాబ్ రావాలి అంటే నిజంగా చాలా కష్టపడాలి. ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపితే వాళ్ళు ఆ జాబ్ని కొడతారు. అలాంటిది ఒక వాట్సాప్ లో ఒక మెసేజ్ ద్వారా గవర్నమెంట్ జాబ్ ఇప్పించేశారు అంటే అంత చీపా సార్ గవర్నమెంట్ జాబ్? అంత ఈజీగా వచ్చేస్తుందా?
అదే ఈ ఎలిగేషన్స్ వచ్చిన ప్రియాంకను కూడా సస్పెండ్ చేశారు, విచారిస్తున్నారు. అదేవిధంగా వీళ్ళకి నచ్చిన వాళ్ళని అపాయింట్ చేసుకున్నారు, లక్షల లక్షల శాలరీస్ ఇచ్చి వాళ్ళ మీద సస్పెండ్ చేసి విచారిస్తున్నారు.
అవును,
అంటే ప్రభుత్వం ఉంది కదా, మేము ఐదు సంవత్సరాలు కదా, మాకు ప్రజలు నూట యాభై సీట్లు ఇచ్చారు కదా, మేము ఏం చేసినా సరిపోద్ది అన్నట్టు వ్యవహరించారు. అంటే నెక్స్ట్ కూడా ఎవరు విచారించే వాళ్ళు ఉండరు, రాబోయే పది సంవత్సరాలుగా మనమే అన్నట్టు వ్యవహరించారు.
అవును,
ఇప్పుడు ఐదు సంవత్సరాలు ప్రజలు మిమ్మల్ని కాదు అని చెప్పి తీర్పిస్తారని వాళ్ళు గ్రహించలా. ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఏది కదిపినా ఈ అవినీతి కేసులో బయటపడుతుంది. ఏది చూసినా జగన్మోహన్ రెడ్డి గారి మీద విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి వాళ్ళ కొడుకు విక్రాంత్ రెడ్డి మీద, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవ్ మీద గమనిస్తున్నారా?
అవును,
నిన్నగాక మొన్న నందిగం సురేష్ అరెస్ట్ అయ్యారు తెలుసు కదా. ప్రభుత్వం వచ్చిన తర్వాత బెయిల్ కోసం సుప్రీంకోర్టుకి వెళ్ళా బెయిల్ ఇవ్వాల. బోరుగడ్డ అనిల్ రాజమండ్రి జైల్లో ఉన్నాడు, వర్రా రవీంద్రెడ్డి జైల్లో ఉన్నాడు. రేపు మాపు పోసాని అయితే అద్దు లేడు, క్షమించమని రాజకీయాలు దూరంగా ఉన్నారు.
ఎక్కడున్నారో కూడా తెలియదు. అవును.
మరి ఈ ఫైబర్ గ్రిడ్ ద్వారా ఈ పో ఇప్పుడు రాంగోపాల్ ఎప్పటికైనా వెళ్ళాల్సిందే. ఏదైనా కానండి, ఈ ఆరు నెలల పరిపాలనలో అనేక ఆరోపణలు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఎన్నో ఆశలతో ఈ ప్రభుత్వాన్ని గెలిపించారు. కాబట్టి ఇటువంటి నేర చరిత్ర ఈ ఫైబర్ గ్రిడ్లో మళ్ళీ గౌతమ్ రెడ్డి అని ఒక అతను ఉన్నాడు విజయవాడ, ఆయన కూడా శిక్షార్హులే. విచారించి శిక్షలు కఠినంగా వేస్తే ఇంకొకరు తప్పు చేయాలంటే భయపడే పరిస్థితి వస్తే కనుక ప్రజలు ఈ ప్రభుత్వాన్ని విశ్వసిస్తారు. అంతే కదండి.
అంతే కదా సార్. అంటే ఆడబిడ్డల్ని అడ్డం పెట్టుకొని రాజకీయంలో గెలవాలి, ప్రత్యర్థుల్ని ఓడించాలి అని చూస్తున్నారు అంటే వీళ్ళకి నేరుగా ఫైట్ చేసే దమ్ము లేదా, లేదంటే నేరుగా ఫైట్ చేస్తే ఏమైనా అవుతుందని భయమా?
అంటే ఆడవాళ్ళంటే ఈజీగా చెప్పినట్టు వింటారు. వాళ్ళ చిన్నపాటి వీక్నెస్ని అడ్డం పెట్టుకొని ఎదుగుదామనే భ్రమలో రాజకీయ నాయకులు ఉంటారు. సో ఒకళ్ళు ఉంటారు కొంతమంది. ఆ ఇదిలో ఈ ఫ్యామిలీ వాళ్ళ చక్రం చిక్కుపోయారు. ఇప్పుడు శాంతి శాంతి ఎక్కడుంది, వాళ్ళ భర్త ఎక్కడున్నాడు, ఆ బిడ్డకి తండ్రి ఎవరు, డిఎన్ఏ టెస్ట్ అంటారు.
అవును అవును
సరే అట్లా పక్కన పెడితే ఇప్పుడు ప్రియాంక వచ్చింది.
పక్కన పెడదాం.
ఈ ప్రియాంక పాత్ర ఏంది, ఇంకో ప్రియదర్శిని పాత్ర ఏంది, అసలు ఏంటిది?
అవును
ఎవరి సొమ్మని ముప్పై మూడు సంవత్సరాలు ప్రేమ సమాజాన్ని ల్యాండ్స్ కూడా ఆక్రమించుకున్నారు. చివరికి దస్పల్లా భూములు స్వాధీనం చేసుకున్నారు. లేకపోతే వేముల బీచ్లో ఫైవ్ స్టార్ హోటల్ వాళ్ళ కూతురు కట్టించుకున్నాడు విజయసాయిరెడ్డి, అది కూడా ఆపేశారనుకోండి కోర్టులో కేసేస్తే.
అవును.
ఇక ప్రజల సొమ్ముని ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు మీ పేరు ప్రియాంక కదా, ప్రియాంక గారు, ప్రజలు మనకి ఇచ్చేది మీ మీద నమ్మకంతో ఓటేస్తారు.
అవును.
మీరు ప్రజలకు తగ్గట్టు పరిపాలిస్తూ ఇంకో ఐదు సంవత్సరాలు ఇస్తారు.
అవును.
కాబట్టి ప్రజలను సొమ్మునికి మీరు మీరే ముఖ్యమంత్రులకు, మీరు కస్టోడియన్ ఆఫ్ పీపుల్.
అవును.
మీరు Revanth reddy గారు చెప్పినప్పుడు గుంపుకు మేస్త్రి మీరు, అంతే.
అవును.
అంతేగాని ప్రభుత్వ ఆశను మీ జేబులో వేసుకుంటే కుదరదు. బట్ సేమ్ అదే ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో జరిగింది అది. కాబట్టి నూట యాభై ఒక్క సీట్ల నుంచి నూట డెబ్బై ఐదు వస్తాయన్న భ్రమలో నుంచి
Why not one seventy five?
పదకొండు సీట్లకి పరిమితం చేశారు. కాబట్టి పదకొండు మందిలో కూడా ఎవరు ఉంటారో కూడా తెలియని పరిస్థితి అలా ఉందన్నమాట.
సో మొత్తం మీద ఎప్పటికైనా పాపం పండాల్సిందే అన్నట్టు ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తున్నాయి. ఇన్నిట్లో ఏటుగా ఉన్న విజయసాయి రెడ్డి ఎప్పుడు జైలుకి వెళ్తారో, అసలు ఆయన భవిష్యత్తు ఏంటో వేచి చూడాల్సిందే.
అంతేకాదు, ఏ రోజైనా వెళ్ళొచ్చు. Rule is rule, rule for all.
Yes, okay, right.
చట్టం తన పని తను చేసుకోవాలి.
Thank you so much sir.